Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
RS అధినేత మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కవితను ఈడీ ఇప్పట్లో వదిలేలా లేరు. లెక్కలు తేల్చాల్సిందేనని గట్టిగానే ఉన్నారు అధికారులు. ఇప్పటికే ఈడీ సమన్లు ఇవ్వడం, విచారణ, అరెస్టు, కస్టడీ, మళ్లీ సోదాలు, ఇలా వరుస షాక్లిచ్చిన అధికారులు త్వరలో మరో కీలక పరిణామంతో తెలంగాణలోకి రాబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటి వరకు హైదరాబాద్ వేదికగా కవిత ఇంట్లో, బంధువులు ఇళ్లలో వరుస సోదాలు నిర్వహించిన ఈడీ కీలక పత్రాలు స్వాధీనం చేసుకోవడం, కస్టడీలో జరిగిన విచారణలోనూ కీలక సమాచారం సేకరించినట్లుగా తెలుస్తుంది. తవ్వే కొద్దీ కవితకు సంబంధించిన లిక్కర్లన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అందుకే ఇక మరింత స్పీడు పెంచి నిజామాబాద్పై ఫుల్ ఫోకస్ ఈడీ ఫోకస్ పెట్టిందని ఢిల్లీ వర్గాలు చెప్తున్నాయి. లెక్కలు తీస్తున్నారు. నిజామాబాద్లో కవితకు ఉన్న ఆస్తులెన్ని, ఏ ఏ వ్యాపారాల్లో భాగస్వామిగా ఉన్నారు, కవిత బినామీలు ఎవరు, ఇలా అన్ని కోణాలలోనూ ఈడీ సోదాలు జరపబోతున్నట్లు లీకులు వస్తున్నాయి. అయితే ఈ మధ్య జరిగిన సోదాలతో నిజామాబాద్కు లింకులు ఉన్నాయని తెలియవచ్చింది. దీంతో కవిత ఆస్తులు వ్యవహారాలపై సెంట్రల్ ఇంటెలిజెన్సీ వర్గాలు ఆరా తీసినట్లు తెలుస్తుంది. ఇది పూర్వత్రం పూర్తవగానే కవితకు ఎక్కడెక్కడ వ్యాపారాలు ఉన్నాయని ఆరా తీసేందుకు ఈడీ రంగం సిద్ధం చేసిందంట. అంతేకాదు, కవిత భర్త, బంధువులు, కవితకు సన్నిహితులుగా ఉండేవారు వివరాలు సైతం వెలికి తీస్తున్నారు. ఇప్పటికే కవిత మేనల్లుడు మేక శరణ్ పేరు తెరపైకి రావడం, విచారణ విచారణలో అతనెవరు అని అడిగితే ఎలాంటి సమాచారం రాకపోవడంతో ఈడీ అధికారులకు మరిన్ని సందేహాలు వస్తున్నట్లు తెలుస్తుంది. అందుకే మళ్లీ సోదాలు గు గుర్ చేయాలని ఈడీ అధికారులు భావిస్తున్నారట. మొత్తానికి చూస్తే కవిత త్వరలోనే మరో జలక్ తగల తగలనుందని స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు.